పిలుపు మేరకు గత రెండు రోజులు మనం బంద్ చేశాం. మరి ఈ బంద్లో సర్వత్రా ఆదివాసీ సమాజం అంటే రాజకీయ పార్టీ ప్రతినిధులు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజలందరూ కూడా ఏకమై ఈ రెండు రెండు రోజుల బంద్ నిరవధికంగా మనం చేసి మరి విజయం సాధించడం జరిగింది, విజయం చేయడం జరిగింది. సోదరులారా, మరి ఈవేళ ఈ రెండు రోజుల బంద్ కారణంగా ప్రభుత్వం నుండి మనం ఏ ఏ డిమాండ్స్ పెట్టాం, ప్రభుత్వం ఏం చెప్పింది అనేటటువంటిది ఇప్పుడు మన మిత్రులు చెప్పడం జరిగింది. మరి రేపు సోమవారం ప్రభుత్వంతో చర్చలు చర్చ కార్యక్రమాన్ని పిలుపు మరి వాళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు హామీ ఇవ్వడం అనేటటువంటి జరిగింది. మరి ఈ సందర్భంగా ఆ చర్చలో మిత్రులారా, ఆ చర్చల్లో పొరపాటున ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా, ఒకవేళ ఈ బందులు నిరవధికంగా జరుపతలపడినటువంటి ఈ బందుని విరమింపజేయడానికే ఒకవేళ ఎత్తుగడలో భాగమైన ఒకవేళ అయి ఉండి ఉంటే మాత్రం మేము తెలియ హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి. ఆ జీవో నెంబర్ త్రీ రద్దు వలన ఏ ఆదివాసులకైతే ఎంత నష్టం జరుగుతుందో ఈ రెండు రోజులుగా మనం బంధు బంధు రూపంగా మనం తెలియజేయడం జరిగింది. ఆ జీవో నెంబర్ త్రీ అనేటటువంటిది ఆదివాసులకు జీవన్మరణ సమస్య అని చెప్పేసి మరి మనం ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. మరి ఏదైతే జీవో నెంబర్ త్రీ వచ్చిందో, రెండు వేల సంవత్సరంలో వచ్చిందో, అప్పట్లో ఆదివాసులు చదువుకునేటటువంటి ఆదివాసులు మన ప్రాంతంలో క్వాలిఫైడ్ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ లేరు. ఆ జీవో నెంబర్ త్రీ వచ్చిన తర్వాత మరి టీ ముఖ్యంగా టీచర్స్ పోస్టులు మన ఆదివాసులు అందరికీ చాలా మందికి వరించింది. ఆ తర్వాత చాలా మంది ఆ జీవో నెంబర్ త్రీని చూసి ఆశపడి చాలా మంచి మంచిగా ఈవేళ ప్రతి గ్రామంలో కూడా మరి చదువుకోవడం అనేటటువంటి జరిగింది. ఈవేళ మరి ఆ చదువుకున్న తర్వాత ఆ జీవో నెంబర్ త్రీ ప్రకారంగా మాకు ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి టైం సమయంలో మరి రాష్ట్ర మరి ఈవేళ సుప్రీంకోర్టు దాన్ని రద్దు చేయడం అనేటటువంటి జరిగింది. ఏదైతే ఫలాన్ని మనం అందుకునేటటువంటి సమయంలో మరి జీవో నెంబర్ త్రీని కొట్టివేయడం మనల్ని తీవ్రంగా కలత చెందేటట్టుగా ఆదివాసీ సమాజం అంతా కూడా కలత చెందేటటువంటి చర్య అని చెప్పేసి మరి ప్రభుత్వానికి మనం తెలియజేయడం జరిగింది. కనుక ప్రత్యామ్నాయమైనటువంటి జీవో తయారు చేయాలని చెప్పేసి మరి ప్రభుత్వానికి మనం తెలియజేయడం జరిగింది. మరి ఈ రకమైనటువంటి బంధులు, ఈ రకమైనటువంటి ర్యాలీలు జీవో నెంబర్ త్రీ రెండు వేల సంవత్సరం రెండు వేల ఇరవైలో కొట్టివేయబడింది. అప్పటి నుండి కూడా నిరసన కార్యక్రమం మనం తెలియజేస్తూనే ఉన్నాం. కానీ మరి ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనం పలు విధాలుగా తెలియజేయడం జరిగింది. ఏమిటంటే అది జీవో నెంబర్ త్రీ లాంటి మరో జీవో రాకుండా వేరే రకమైన ఏ రకమైనటువంటి రిక్రూట్మెంట్ చేయడానికి వీల్లేదని చెప్పేసి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ప్రభుత్వం మరి ఏం ఆలోచించిందో తెలియదు కానీ ఆదివాసుల మొర, ఆదివాసుల గోల వాళ్ళు పట్టకుండా ఈవేళ మెగా డిఎస్సి అనేటటువంటిది ప్రకటించింది. ఆ మెగా డిఎస్సి మెగా డిఎస్సి ప్రకారం ఆదివాసులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగేటటువంటి పరిస్థితి ఈవేళ మరి కనబడుతుంది. కనుకనే ప్రత్యామ్నాయమైనటువంటి జీవోని క్రియేట్ చేసి ఆదివాసులకు మరి న్యాయం చేయాలనేటటువంటి ఒక తలంపుతో ఈవేళ మనం బంద్కు పిలుపునిచ్చి యాక్చువల్ గా మనం నిరావధికంగా బంద్ చేయాలని చెప్పేసి మనం తలపెట్టినప్పటికీ మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రభుత్వంతో చర్చలకు మరి పిలుపునిచ్చింది కనుక తాత్కాలికంగా ఈవేళ మనం వాయిదా వేస్తున్నాం. అయితే ఈ సందర్భంగా మనం ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులారా, అధికారులారా, ఈవేళ ఈ బంధు మేము రోడ్ల మీద చేసాం, కానీ మరి రేపు జరగబోయేటటువంటి బంధు ఒకవేళ చర్చలే కానీ చర్చల్లో కానీ ఆదివాసులకు న్యాయమైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే, చర్యలు తీసుకోకపోతే మరి భారతదేశానికి ఆదాయానికి జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి మూల స్తంభాలైనటువంటి మా ప్రాంతంలోనే పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి, మా ప్రాంతంలోనే మైనింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి, అవన్నీ కూడా మరి మేము స్తంభింపజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఆ ప్రాజెక్టులు ఏమనుకుంటున్నారంటే సోదరులారా, ఈవేళ మనం రోడ్లు బంద్, బస్సులు బంద్ చేసాం, ఈవేళ మనం షాపులు బంద్ చేసాం, కానీ మనం సీలేరులో ఉన్నటువంటి జెన్కో ప్రాజెక్టును కూడా మనం త్వరలో బంద్ చేయబోతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. సీలేరులో ఉన్నటువంటి జెన్కో ప్రాజెక్టు మనం స్తంభింపజేస్తే వైజాగ్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఆగిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వైజాగ్లో ఉన్నటువంటి థర్మల్ ప్రాజెక్టు కూడా ఆగిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే మన ఉద్దేశం ఏంటంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఐదవ షెడ్యూల్లో ఉన్నటువంటి ఆదివాసులుగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఏం తెలియజేస్తున్నామంటే ఈ సందర్భంగా జీవో నెంబర్ త్రీ సమస్యను జాతీయ సమస్యగా మేము చిత్రీకరణ తయారు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సోదరులారా. అంతేకాకుండా మరి మైనింగ్ లో మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి దండకారణ్య భూభాగంలో ఉన్నటువంటి సంపద మరి దేశానికి ఎనభై శాతం ఎనభై ఐదు శాతం వనరులు సమకూరుస్తుంది సోదరులారా. ఆ ఆ సంపద అంతా కూడా మరి ప్రభుత్వాలు తీసుకెళ్తుంది, ఆదివాసులకు నిరుద్యోగం మిగులుస్తుంది, ఆదివాసులకు ఆకలి మిగులుస్తుంది సోదరులారా. ఆదివాసులకు మరి నిరుద్యోగం ఇక్కడ మిగిలి మిగిలించి ఆదివాసులకు నష్టం చేస్తుంది నష్టం చేస్తుంది సోదరులారా. కనుకనే మరి ఏ ప్రాజెక్ట్ అయితే ఉందో Kirandul project, iron ore project, అలాగే ఈ ఆసియా ఖండంలోనే అతి పెద్దదైనటువంటి జంషెడ్పూర్ టిస్కో ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టులో వచ్చేటటువంటి మరి వనరులంతా కూడా ఈవేళ అరకువేలి మరి రైల్వే స్టేషన్ మీదుగా ఈవేళ వైజాగ్ మరి మైదాన ప్రాంతాలకు తరలిస్తున్న సోదరులారా. కనుకనే మేము ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, సోమవారంలో సోమవారం కానీ మంగళవారం కానీ ప్రభుత్వంలో జరిగేటటువంటి చర్చల్లో ఆదివాసులకు ఆదివాసుల డిమాండ్స్ కు న్యాయమైనటువంటి చర్యలు తీసుకోకపోతే మరి ఐరన్ రోడ్ నుండి వచ్చేటటువంటి రైల్వే లైన్ కూడా స్తంభింపజేస్తామని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సోదరులారా.
ఆ రోజు పాడేరులో బంద్ ఉండదు, ఆ రోజు చింతపల్లిలో బంద్ ఉండదు, ఆ రోజు మరి హుకుంపేటలో బంద్ ఉండదు సోదరులారా. ఆదివాసులందరూ కూడా మరి ఆ రోజు అరకు వ్యాలీ రైల్వే స్టేషన్ లో ఉంటారు, ఆ రోజు సీలేరు జెన్కో ప్రాజెక్ట్ లో ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం సోదరులారా. కనుకనే మరి ఎందుకంటే ఇది జీవన్మరణ సమస్య అంటున్నాం. ఈవేళ చూస్తున్నాం సోదరులారా, మరి మల్కన్గిరి పక్కనే ఉంది జెన్కో ప్రాజెక్టుకు అనుకున్నటువంటి మల్కన్గిరి, అలాగే పక్కనే ఉన్నటువంటి కోరాపుట్టుకు అనుకున్నటువంటి మాచ్ఖండ్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు నుండి సోదరులారా ఓన్లీ ఈ సీలేరు ఎగువ సీలేరు దిగువ సీలేరులో చూసుకున్నట్లయితే ఓన్లీ ఎగువ సీలేరు ప్రాజెక్టులోని ఏ పిలుపునిచ్చే యాక్చువల్ గా మనం నిరవధికంగా బంద్ చేయాలని చెప్పేసి మనం తలపెట్టినప్పటికే మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రభుత్వంతో చర్చలకు మరి పిలుపునిచ్చింది కనుక తాత్కాలికంగా ఈవేళ మనం వాయిదా వేస్తున్నాం. అయితే ఈ సందర్భంగా మనం ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులారా, అధికారులారా, ఈవేళ ఈ బంధు మేము రోడ్ల మీద చేసాం, కానీ మరి రేపు జరగబోయేటటువంటి బంధు ఒకవేళ చర్చలే కానీ చర్చల్లో కానీ ఆదివాసులకు న్యాయమైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే, చర్యలు తీసుకోకపోతే మరి భారతదేశానికి ఆదాయానికి జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి మూల స్తంభాలైనటువంటి మా ప్రాంతంలోనే పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి, మా ప్రాంతంలోనే మైనింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి, అవన్నీ కూడా మరి మేము స్తంభింపజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఆ ప్రాజెక్టులు ఏమనుకుంటున్నారంటే సోదరులారా, ఈవేళ మనం రోడ్లు బంద్, బస్సులు బంద్ చేసాం, ఈవేళ మనం షాపులు బంద్ చేసాం, కానీ మనం సీలేరులో ఉండేటటువంటి జెన్కో ప్రాజెక్టును కూడా మనం త్వరలో బంద్ చేయబోతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. సీలేరులో ఉన్నటువంటి జెన్కో ప్రాజెక్టు మనం స్తంభింపజేస్తే వైజాగ్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఆగిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వైజాగ్లో ఉన్నటువంటి థర్మల్ ప్రాజెక్టు కూడా ఆగిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే మన ఉద్దేశం ఏంటంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదవ షెడ్యూల్లో ఉన్నటువంటి ఆదివాసులుగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఏం తెలియజేస్తున్నామంటే ఈ సందర్భంగా జీవో నెంబర్ త్రీ సమస్యను జాతీయ సమస్యగా మేము తయారు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సోదరులారా. అంతేకాకుండా మరి మైనింగ్ లో మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి దండకారణ్య భూభాగంలో ఉన్నటువంటి సంపద మరి ఈ దేశానికి ఎనభై శాతం ఎనభై ఐదు శాతం వనరులు సమకూరుస్తుంది సోదరులారా. ఆ ఆ సంపద అంతా కూడా మరి ప్రభుత్వాలు తీసుకెళ్తుంది, ఆదివాసులకు నిరుద్యోగం మిగులుస్తుంది, ఆదివాసులకు ఆకలి మిగులుస్తుంది సోదరులారా. ఆదివాసులకు మరి నిరుద్యోగం ఇక్కడ మిగిలి మిగిలించి ఆదివాసులకు నష్టం చేస్తుంది నష్టం చేస్తుంది సోదరులారా. కనుకనే మరి ఏ ప్రాజెక్ట్ అయితే ఉందో Kirandul project, iron ore project, అలాగే ఈ ఆసియా ఖండంలోనే అతి పెద్దదైనటువంటి జంషెడ్పూర్ టిస్కో ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టులో వచ్చేటటువంటి మరి వనరులంతా కూడా ఈవేళ అరకువేలి మరి రైల్వే స్టేషన్ మీదుగా ఈవేళ వైజాగ్ మరి మైదాన ప్రాంతాలకు తరలిస్తున్న సోదరులారా. కనుకనే మేము ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, సోమవారంలో సోమవారం కానీ మంగళవారం కానీ ప్రభుత్వంలో జరిగేటటువంటి చర్చల్లో ఆదివాసులకు ఆదివాసుల డిమాండ్స్ కు న్యాయమైనటువంటి చర్యలు తీసుకోకపోతే మరి ఐరన్ రోడ్ నుండి వచ్చేటటువంటి రైల్వే లైన్ కూడా స్తంభింపజేస్తామని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సోదరులారా.
ఆ రోజు పాడేరులో బంద్ ఉండదు, ఆ రోజు చింతపల్లిలో బంద్ ఉండదు, ఆ రోజు మరి హుకుంపేటలో బంద్ ఉండదు సోదరులారా. ఆదివాసులందరూ కూడా మరి ఆ రోజు అరకు వ్యాలీ రైల్వే స్టేషన్ లో ఉంటారు, ఆ రోజు సీలేరు జెన్కో ప్రాజెక్ట్ లో ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం సోదరులారా. కనుకనే మరి ఎందుకంటే ఇది జీవన్మరణ సమస్య అంటున్నాం. ఈవేళ చూస్తున్నాం సోదరులారా, మరి మల్కన్గిరి పక్కనే ఉంది జెన్కో ప్రాజెక్టుకు అనుకున్నటువంటి మల్కన్గిరి, అలాగే పక్కనే ఉన్నటువంటి కోరాపుట్టుకు అనుకున్నటువంటి మాచ్ఖండ్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు నుండి సోదరులారా ఓన్లీ ఈ సీలేరు ఎగువ సీలేరు దిగువ సీలేరులో చూసుకున్నట్లయితే ఓన్లీ ఎగువ సీలేరు ప్రాజెక్టులోని ఏడు వేల ఐదు వందల కోట్ల ఆదాయం ఒక సంవత్సరానికే వస్తుంది సోదరులారా. మరి అక్కడ నుండి వచ్చేటటువంటి మన నిధులు మరి ఎక్కడ పోతున్నాయి సోదరులారా అని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా నేను తెలియజేస్తున్నాను సోదరులారా, అడుగుతున్నాను ప్రభుత్వానికి సోదరులారా. కనీసం సోదరులారా ఈ సందర్భంగా మీకు ఒకటి నేను గుర్తు చేస్తున్నాను, ఏ ప్రాజెక్టులు ఉన్నా సరే సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని ఉంటాయి సోదరులారా. వచ్చేటటువంటి ప్రాజెక్టుకు వచ్చేటటువంటి ఆదాయంలో ఒక రెండు శాతం స్థానికమైనటువంటి ఆదివాసీ ప్రాంతానికి ఉపయోగించాలి సోదరులారా. ఏడు వేల ఐదు వందల కోట్ల ఆదాయం వస్తే రెండు పర్సెంట్ అంటే నూట యాభై నూట యాభై కోట్ల రూపాయలు ఈ ఆది ఆదివాసీ ప్రాంతాన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి సోదరులారా. కానీ ఈ రోజు ఆ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి ఇంచుమించుగా అరవై డెబ్బై సంవత్సరాలు అయింది, కానీ ఈ రోజు అక్కడ వచ్చేటటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ ఏమైపోతుందో తెలియనటువంటి పరిస్థితి సోదరులారా. కనుకనే మేము మా ప్రాంతంలో వచ్చేటటువంటి వనరులు ఈ ఆదివాసీ ప్రాంతానికి ఉపయోగించాలని చెప్పేసి, ఈ ఆదివాసీ ప్రాంతాల మన అభివృద్ధికి ఉపయోగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం సోదరు సోదరు డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ సందర్భాన్ని కనుకనే ప్రభుత్వం నుండి మేము ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఆశిస్తున్నాం. మండే కానీ ట్యూస్డే కానీ జరిగేటటువంటి ప్రభుత్వ చర్చల్లో ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం ప్రభుత్వం ప్రకటించి ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా డిసైడ్ మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈ జనం ఆదివాసీ జనం అందరూ కూడా పండగలు రకరకాలైనటువంటి వ్యవహారంలో ఉంటూ కూడా ఈ సందర్భంలో పండగ అనేటటువంటి సంతోషం లేకుండా, సెలవులు పిల్లలతో ఆడుకోవాలనేటువంటి సంతోషం లేకుండా ఈవేళ ఆదివాసీ జనం అంతా కూడా రోడ్డు మీద పడి బాధపడేటటువంటి సందర్భం ఉంది. కనుకనే వీటన్నిటిని కూడా ప్రభుత్వాలు స్థానికంగా ఉన్నటువంటి అధికారులు పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఒక స్పష్టమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి మరి నిర్ణయం ప్రకటించాలని చెప్పేసి నేను తెలియ ప్రభుత్వానికి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all.